Hi friends, welcome to my channel Praveen World one two three. ఈరోజు అయితే మనం సీజన్ ట్వెల్వ్ ఈరోజు రెండు మ్యాచ్లు అయితే జరిగింది. దబాంగ్ ఢిల్లీ కేసీ వర్సెస్ బెంగళూరు బుల్స్ మరియు జైపూర్ పింక్ ప్యాంథర్స్ మరియు పట్నా పైరేట్స్ మధ్య జరిగిన రెండు హై వోల్టేజ్ మ్యాచెస్ గురించి అయితే పూర్తి రివ్యూ అయితే చేసుకుందాం. బెస్ట్ రైడర్స్ ఎవరు, డిఫెండర్స్, అలాగే మన్ ఏ టీం బాగా పర్ఫార్మెన్స్ చేసిందో తెలుసుకుందాం. మీరు అది చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత హైప్ బటన్ వస్తుంది, హైప్ కూడా చేస్తే ఈ వీడియో వేరే వాళ్ళకి రికమెండేషన్ అవుతుంది. ఫస్ట్ అయితే మనం దబాంగ్ ఢిల్లీ కేసీ మరియు బెంగళూరు బుల్స్ మ్యాచ్ అయితే రివ్యూ చేసుకుందాం. ఈరోజు మొదటి మ్యాచ్ అయితే ఢిల్లీ మరియు బెంగళూరు మధ్య చాలా ఆసక్తికరంగా అయితే జరిగింది. మ్యాచ్ మొదటి నుంచే ఢిల్లీ త పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. బెంగళూరుకి ఏ ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా కంప్లీట్ డామినేట్ చేసింది. ఫస్ట్ హాఫ్లోనే ఢిల్లీ ఇరవై ఒకటి పదకొండు ఆధిక్యంలోకి వెళ్ళింది. అంటే పది పాయింట్ల ఆధిక్యము ఫస్ట్ పాయింట్ ఫస్ట్ హాఫ్లోనే వెళ్ళిందంటే ఏ రేంజ్లో డామినేట్ చేసిండ్రో అర్థం చేసుకోవచ్చు. ఆశు మాలిక్ ఒక్కడే అద్భుతమైన ప్రదర్శన చేశాడు. మొత్తం పదిహేను రేట్ పాయింట్స్ తెచ్చి జట్టునైతే కాన్ కాన్ఫిడెంట్గా నిలిపాడంట. ఢిల్లీకైతే ఢిల్లీకైతే పదిహేను పాయింట్లు సాధించి టీంలో మంచి బలాన్ని, కాన్ఫిడెన్స్ నింపాడు, ముందుండి నడిపించాడు అనమాట. ఒక సమయంలో ఒకేసారి యోగేష్ ఆశీష్ మాలి యోగేష్ ఆశీష్ ఆశీష్ మాలిక్, అంకుష్ రాఠీలను అవుట్ చేసి ఒకటేసారి సూపర్ రైడ్ సూపర్ రైడ్ చేయడంతో మూడు ప ముగ్గురిని ఒకటేసారి అవుట్ చేయడంతో స్టేడియం మొత్తం మారుమోగిపోయింది అనమాట. సూపర్ సాధించిండు అనమాట. సూపర్ రైడ్ అని అంటే చెప్పుకోవచ్చు. ఒకే సమయం నీరజ్ నర్వాల్ కూడా బలమైన సపోర్ట్ కూడా ఇచ్చాడు. అతను కూడా ఏడు రైడింగ్ పాయింట్లు సాధించాడు. వీళ్ళిద్దరు కలిపి twenty point twenty plus points సాధించడంతో రైడింగ్లో ఢిల్లీ అయితే దూసుకుపోయిందని అయితే చెప్పుకోవాలి. రక్షణలో కూడా సుర్జీత్ సింగ్, ఫజల్ అత్రాచెల్లి అయితే సౌరభ్ నందల్ వీళ్ళు ముగ్గురు డిఫెన్స్ అయితే వీళ్ళ డిఫెన్స్ని అయితే ఛేదించలేకపోయారు. ముఖ్యంగా ఫజల్ అత్రాచెల్లికి అయితే ట్యాకిల్ ఆఫ్ the మ్యా మ్యాచ్ అయితే వచ్చింది, అవార్డు వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. ఫుల్ మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిండ్రు. బెంగళూరు చివరి నిమిషంలో తిరిగి రావడానికి తిరిగి మ్యాచ్లోకి రావడానికి అయితే చాలా ప్రయత్నం చేసింది. కాకపోతే అప్పటికే టైం దాటిపోయింది అనమాట. అలీ రెజా మిర్జాయిన్ సూపర్ టెన్స్ అయితే సాధించాడు. కాకపోతే అతనికి తగ్గట్టు వేరే వాళ్ళతోని సపోర్ట్ సరిగా రాలేదు. డిఫెన్స్ కూడా అంత బాగా పర్ఫార్మెన్స్ చేయలేరు అనమాట బెంగళూరు బుల్స్ డిఫెండర్స్. దీనివల్ల ఆకాష్ ఆకాష్ షిండే చేసిన సూపర్ ట్యాకిల్ కొంత తేడా తగ్గించినప్పటికీ చివరికి ఢిల్లీ ము నలభై ఒకటి ముప్పై నాలుగు తేడాతో బలమైన విజయాన్ని సాధించింది. అంటే దాదాపు పదమూడు పాయింట్ల డిఫరెన్స్తోనైతే ఈ మ్యాచ్ని అయితే సాధించింది. మ్యాచ్ని ఈ మ్యాచ్ అయితే సాధించడంతో రెండు విజయ మొదటి మ్యాచ్లోనే విజయం సాధించింది అనమాట బెంగళూరు దబాంగ్ ఢిల్లీ అయితే. ఫస్ట్ మ్యా రెండింటికి రెండు మ్యాచ్లు విజయం సాధించి టేబుల్లో ఫస్ట్ ప్లేస్లో అయితే ఉందన్నమాట. అలాగే బెంగళూరు బుల్స్ కూడా ఈ మ్యాచ్ ఓటమి పాలనే నెక్స్ట్ మ్యాచ్ తిరిగి మళ్ళీ గాడిలో పడాలని అయితే ట్రై చేస్తుంటారు. కాకపోతే ఢిల్లీ అయితే చాలా కన్విన్సింగ్ పర్ఫార్మెన్స్ చేసిందని అయితే చెప్పుకోవాలి. ముఖ్యంగా రేడర్స్ అయితే రేడర్స్ అయితే బాగా పర్ఫార్మెన్స్ అయితే చేసిర్రు రేడర్స్. అలాగే డిఫెండర్స్ కూడా వాళ్ళ తగ్గట్టు సపోర్ట్ చాలా బాగా ఇచ్చిర్రు అనమాట. చాలా కన్విన్సింగ్ పర్ఫార్మెన్స్ అని అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి పర్ఫార్మెన్స్ ఢిల్లీ అయితే. ఇలాగే ముందు ముందు పర్ఫార్మెన్స్ చేస్తే ప్లే ఆఫ్స్కి కూడా క్వాలిఫై అవకాశాలు అయితే ఉన్నాయి. నవీన్ కుమార్ని అయితే మి మిస్ అయ్యామన్న ఎక్కడ కనిపించలేదు. ఇక మనం second match Jaipur Pink Panthers మరియు మరియు పట్నా పైరేట్స్ గురించి అయితే చూసుకుందాం. ఈరోజు రెండో రెండో మ్యాచ్ అనమాట ఇది. మూడు సార్లు ఛాంపియన్ అయిన పట్నాను జైపూర్ అయితే మంచి ఫైట్ ఇచ్చింది. మ్యాచ్ మొత్తం చాలా క్లోజ్గా సాగిందనమాట. రైడ్స్, ట్యాకిల్స్ అన్నీ ఒకదాన్ని మించి ఒకటే అన్నట్టు చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. కాకపోతే జైపూర్ పింక్ ప్యాంథర్స్ వాళ్ళైతే రైడింగ్స్లో అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. చివరి నిమిషంలో జైపూర్ ఒక చిన్న ఆధిక్యాన్ని దక్కించుకుందనమాట. ఆ ఆ లీడ్ని అయితే వాళ్ళు చివరి వరకు అలా కంట్రోల్ చేసుకుంటూ మ్యాచ్ని అయితే విజయం సాధించారు. జైపూర్ అయితే జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే ముప్పై తొమ్మిది ముప్పై ఆరుతో పట్నా పైరేట్స్పై చాలా క్లోజ్ విక్టరీని అయితే సాధించింది, కేవలం మూడు పాయింట్ల తేడాతోనే. జైపూర్ మొదటి బ మ్యాచ్లోనే బలమైన మెసేజ్ అయితే ఇచ్చింది. మేము డిఫెండింగ్ ఛాంపియన్స్ ఎందుకో ఈ మ్యాచ్తోనే నిరూపించింది అనమాట. కాబట్టి జైపూర్ పింక్ ప్యాంథర్స్ని అయితే వాళ్ళు ఏ టీం అయినా లైట్గా తీసుకునే అవకాశం అయితే లేదు. కొత్త టీము, యంగ్స్టర్స్ ఉన్నా కానీ ఏమాత్రం భయపడకుండా చాలా క్లోజ్గా ఛాంపియన్స్ ఒక ఛాంపియన్స్ ఎలా ఆడాలో అలా ఆడారనమాట. ఇంకోవైపు పట్నా పైరేట్స్ వాళ్ళ చేతులారా మ్యాచ్ని అయితే చేజార్చుకున్నారు అనమాట. అనవసరమైన తప్పిదాలు చేయడం వల్ల, ట్యాకిల్స్ దగ్గర రైడింగ్లో అనవసర తప్పిదాల వల్ల వాళ్ళు మ్యాచ్ని అయితే కోల్పోవాల్సి వచ్చింది. అది మాత్రం సెకండ్ నెక్స్ట్ మ్యాచ్లో అయితే అలాంటి తప్పిదాలు జరగకుండా చూసుకోవాలి. అనవసర తప్పిదాల వల్లే మ్యాచ్ అయితే ఓడిపోయారు పట్నా పైరేట్స్. వాళ్ళు మూడు సార్లు ఛాంపియన్ అంటేనే చెప్పుకోవాలి ఎంత మంచి టీము. కాకపోతే అనవసరంగా తప్పిదం చేయడం వల్ల అయితే జైపూర్ అయితే కన్విన్సింగ్ విజయం అయితే సాధించింది. ఇక నె జైపూర్ నెక్స్ట్ మ్యాచ్ అయితే మన తెలుగు టైటాన్స్తోనైతే ఉంది. టైటాన్స్ ఇప్పుడు ఉన్న ఫామ్ చూస్తే అయితే చాలా రిస్కీ మ్యాచ్ అని అయితే చెప్పుకోవాలి. కాకపోతే చూడాలి నెక్స్ట్ మ్యాచ్. పట్నా పైరేట్స్ కూడా ఈ ఓటమి నుంచి తొందరగా కోలుకొని వేరే మ్యాచ్ని అయితే నెక్స్ట్ మ్యాచ్ని అయితే ఈజీగా మళ్ళీ మ్యాచ్లోకి అయితే తిరిగి రావాలని అయితే కోరుకోవాలి. అదే ఈ లీగ్లో మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ ఎవరితోనున్నా కన్విన్సింగ్ విజయం సాధించాలి. రెండు మ్యా ఈరోజు జరిగిన రెండు మ్యాచ్లు అయితే ఫ్యాన్స్కి అయితే పక్కా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందనడంలో ఏమాత్రం దోకా లే ఏమాత్రం సందేహం అయితే లేదు. ఢిల్లీ అయితే ఫుల్ డామినెంట్ డామినెన్స్ అయితే చూపించింది. బెంగళూరు బుల్స్ చివరిలో కాస్త ఫైట్ ఇచ్చినా అప్పటికే సమయం దాటిపోయింది. ఢిల్లీ అయితే ఫుల్ కన్విన్సింగ్ విక్టరీ అయితే సాధించిందని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా జైపూర్ డిఫె జైపూర్ డిఫెండింగ్ ఛాంపియన్స్ తమ బలాన్ని చూపిస్తూ పట్నాన్ని కాస్త కష్టపడి పట్నా మీద కాస్త కష్టపెట్టి గెల్ గెలిచిందని అయితే చెప్పుకోవాలి. క్లోజ్ ఫైట్ విక్టరీ అనమాట, చాలా క్లోజ్గా వరకు వెళ్ళింది. లాస్ట్కి వచ్చిన చిన్న అవకాశాన్ని పట్నా పైరేట్స్ అయితే లాస్ట్కి జైపూర్ పింక్ ప్యాంథర్స్ని ఆల్అవుట్ చేసే అవకాశాన్ని మిస్ చేసుకున్నారు. అదే వాళ్లకు కాస్ట్లీ ఎర్రర్ అనిపించింది. అక్కడ నుంచి జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే పట్నా పైరేట్స్కి అయితే ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా అయితే గెలిచింది. స్టాండింగ్స్లో మొదటి రోజే టీమ్స్ కాస్త సీరియస్ టోన్ అయితే సెట్ చేశాయని అయితే చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్కి సూపర్ రైడ్స్, ట్యాకిల్స్, చివరి నిమిషం కాస్త డ్రామా అన్నీ ఆల్ మిక్స్ అయితే అనిపించింది అనమాట. ఇది మరి ఇది ఫ్రెండ్స్ pkl twelve match పూర్తి రివ్యూ. రేపటి మ్యాచ్ గురించి పక్కా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఎవరెవరు ఆడతారో, ఏ టీంలు టాప్కి వెళ్ళబోతున్నాయి అన్నది కూడా మా ఛానల్లో రేపైతే చెప్తాము. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. వీడియో బాగుంటే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసిన తర్వాత పక్కనున్న హైప్ బటన్ అయితే ప్రెస్ చేయడం అయితే మాత్రం మర్చిపోకండి. ఇలానే వీడియోని చూస్తూ ఉండి ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Like, share, subscribe.